జై భీమ్! జై భీమ్! జై భీమ్! ఈరోజు హన్మకొండ నడిబొడ్డున మన అంబేద్కర్ మహనీయుని ఆశయాల కోసం ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఒక నూతన రాజకీయ పార్టీ ఏర్పాటు చేయబోతున్నాం. మార్చి 12 సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో హైదరాబాద్లో మనము ఈ పార్టీని, బహుజన్ రాజ్యాధికార పార్టీని మనం ఆవిర్భవించుకోవడం జరుగుతుంది. దానికి గాను మనం ఈరోజు కలపత్రాన్ని మనం రిలీజ్ చేయడం అనేది ఈరోజు అందరి సంక్షేమంలో పార్టీ కార్యకర్తలు, కోఆర్డినేటర్లు, అదేవిధంగా మన జన్ను సాంబయ్య గారు, అదేవిధంగా రమేష్ అన్న గారు, అడ్వకేటర్ మిత్రులు, అదేవిధంగా పార్టీ శ్రేణులు అందరికీ మరొకసారి జైభీం తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో బహుజనులు ఎన్ని తరాలు మారినా, ఎన్ని రాజకీయ పార్టీలు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా, ప్రధానులు మారినా కానీ మన బ్రతుకులు, బహుజనుల బ్రతుకులు అదే విధంగా అణగారిన వెనుకకు నెట్టివేయబడి ఈ రోజున ఎప్పటికీ బానిస బలమైన సంఖ్యలతో కట్టబడి బానిసలుగా బతుకుతున్న బహుజనులకు విముక్తి కావాలంటే కేవలం బహుజన్ రాజ్యాధికార పార్టీ ద్వారానే అది సాధ్యమవుతుందని ఆలోచించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దోపిడీకి గురవుతున్న బహుజనుల యొక్క ఆర్థిక, సామాజిక, ఉద్యోగ అన్ని రంగాలలో బహుజనులు వెనుకబడిపోతున్నారు, వెనుకకు నెట్టివేయబడుతున్నారు. కాబట్టి ఈ రోజున బహుజన రాజ్యాధికార పార్టీ తోని మాత్రమే బహుజనులకు విముక్తి జరిగి బహుజన రాజ్యాధికారాన్ని సాధించి ఈ రోజున తెలంగాణ ప్రజలందరికీ విముక్తి చేయడానికి ఈరోజు కంకణబద్దులై ఈరోజు పత్రిక రిలీజ్ కోసం వచ్చిన పార్టీ శ్రేణులకు, అదేవిధంగా తెలంగాణ యొక్క ప్రజలందరికీ మరొకసారి జైభీములు తెలియజేస్తూ, ఈ పెద్ద ఎత్తున తండోపతండాలుగా ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క సర్ది పెట్టుకొని, వారి యొక్క ఛార్జీలు పెట్టుకొని ఈ మార్చి 12వ తారీఖు జరగబోయే సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో జరిగే బహుజన్ రాజ్యాధికార పార్టీ ఆవిర్భావ సభకు అందరూ రావాల్సిందిగా కోరుతూ జై భీమ్, జై భారత్.
జై భారత్.